శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. మనోజం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతావరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గురుభ్యో నమః. అందరికీ మా నమస్సుమాంజలు. ఇప్పటి వరకు మనం వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ ramayanamలో aranyakanda లో రాముడు మరీచుణ్ణి ఏ విధంగా సంహరించాడు అనే విషయం గురించి చెప్పుకుంటున్నాం కదా. సీతాదేవిని ఆ రావణాసురుడు అపహరించిన తర్వాత రాముడు యొక్క విరహం గురించి ఈ అధ్యయనంలో మనం చెప్పుకుందాం. రాముడు మరీచుణ్ణి సంహరించి parnasala వైపు వస్తున్నాడు. దారిలో అపశకునంలా నక్క అరిచిందంట. రాముని మనస్సు కొంచెం జంకింది. ఏమిటయ్యా అంటే రాముడు మరీచుని యొక్క మాయ చూసి రాముడు మరీచుణ్ణి సంహరించి తిరిగి వస్తూ ఉంటే అపశకునం కనిపించిందంట. ఏమిటయ్యా అదంటే నక్క అరిచింది. ఒక్కసారి ఆ నక్క అరుపు వినగానే రాముడికి ఏదో అపశకునంలాగా అనిపించింది. మనస్సు కొంచెం జంకిందంట. నా వైదేహి సీతకేమన్నా అయిందా, రాక్షస పీడ పొందకుండా ఉండుగాక అనుకున్నాడంట. ఈ మరీచిన అరుపునికి లక్ష్మణుడు సీతను విడిచి రావడం లేదు కదా అనుకున్నాడు. లక్ష్మణుడు ఆశ్రమం విడిచి వస్తూ ఈ రాక్షసులు సీతను భక్షించి తీరుతారు. లక్ష్మణుడు ఒకవేళ ఆశ్రమం విడిచి వస్తే ఈ రాక్షసులు ఉన్నారే సీతను భక్షించి తీరుతారు. చూస్తుంటే ఈ మాయలేడి వెనక ఏదో పన్నాగం ఉన్నదనిపిస్తుంది అనుకుంటూ తొందరగా సాగుతున్నాడు. అడుగు ముందు పడుతున్న కొద్దీ అక్కడ పశుపక్ష సంతతులు దీనవదనాలతో ఆర్తస్వరంతో కనిపిస్తున్నాయి. ఏదో విషాద సూచన వినిపించింది. అడుగులు వేగంగా వేశాడు రాముడు. ఎదురుగా లక్ష్మణుడు కనిపించాడు. దగ్గరకు రాగానే, సౌమిత్రి, మీ వదిన్ని విడిచి రావద్దన్నాను కదా, ఎందుకు ఇలా వచ్చావు? రాక్షసగణం ఈ పాటికి సీతను భక్షించకుండా ఉంటుందా? నేను నా కళ్ళతో సీతను చూడగలనా? ఈ అమాయక పక్షుల ఆర్తస్వరాలు వింటుంటే నా మనసు శంకలో పడింది. గుండెకి ధైర్యం చిక్కడం లేదు. sita ప్రాణాలు వదిలిందో, ఎవడైనా ఎత్తుకుపోయాడో అని నా మనస్సు ఆందోళన పడుతున్నది అన్నాడంట రాముడు లక్ష్మణుడి వైపు చూసి. లక్ష్మణుడికి చెప్పాడు కదా, సీతను విడిచి రావద్దు నాయన, నేను వెళ్ళి చూసొస్తాను, నువ్వు ఇక్కడే ఉండని చెప్పి రాముడు ఆ బంగారు లేడిని తీసుకురావడానికని బయలుదేరాడు. ఇటు చూస్తే ఈ మరీచుడు మాయలో రాముడు అరిచినట్టుగా లక్ష్మణ ఏ sita అనుకుంటూ అరిచాడు. అది విని సీతాదేవి గోల చేస్తే లక్ష్మణుడు రాముడికై అడవిలోకి వచ్చాడు. ఇప్పుడు లక్ష్మణుడిని చూసేసరికి రాముడికి భయం కలిగిందంట. ఇంతసేపు లక్ష్మణుడు ఉన్నాడు, సీతకి ఏం కాదనే ధైర్యంతో ఉన్నాడు. ఎప్పుడైతే లక్ష్మణుడు రాముడి కోసం వచ్చాడో ఆయనకి శంక ఎక్కువైందంట. గుండె ధైర్యం అస్సలు చిక్కట్లేదు. ఏమైందో ఏమో, sita ప్రాణాలు వదిలిందో ఏమో, ఇలాగ ఎవడన్నా ఎత్తుకుపోయాడో, నా మనస్సంతా ఆందోళన చెందుతుందయ్యా అన్నాడంట. ఏమైంది అక్కడ అని ఎన్నిసార్లు అడిగినా లక్ష్మణుడు మాట లేకుండా దీనంగా నిలబడ్డాడు. తమ్ముడు, రాజ్యం కోల్పోయినా నన్ను విడవకుండా ఈ క్లేశాలు అనుభవించడానికి నా వెంటే వచ్చిన జానకి ఒంటరిగా parnasala లో విడిచి ఎందుకు వచ్చావు? జానకి లేని క్షణం జీవించలేనే, ఆమె పక్కన ఉండకపోతే అమరాధిపత్యం కూడా నాకు అవసరం లేదు. నా sita బ్రతికి ఉన్నదా చెప్పు, ఆమె లేకపోతే నేను కూడా ప్రాణాలు వదులుతాను అన్నాడు రాముడు. లక్ష్మణుడు దీనవదనం చూస్తూ ఏ మాటకి సమాధానం చెప్పకపోయేసరికి రాముడికి కొంచెం భయం భయంగా ఆందోళనగా ఉందంట. ఆ ఆందోళనలోనే ఏమైంది, sita ఉందా లేదా అని చెప్పేసి అడిగాడు. కైకమ్మ నన్ను అడవికి తోలిన లక్ష్యం నెరవేరుతుంది. ఒంటరిగా నువ్వు అయోధ్యకు వెడితే ఆవిడ ఆనందానికి అవధులుండవు. కన్న కొడుకుని కోల్పోయిన అమ్మ కౌసల్య ఆ కైకేయి దాసిగా బ్రతుకుతుంది. చెప్పు లక్ష్మణ, జానకి బ్రతికి ఉంటేనే నేను ఆశ్రమానికి వస్తాను. ఆశ్రమ ప్రాంగణంలో చిరునవ్వులతో sita నాకు స్వాగతం పలకకపోతే నా ప్రాణాలు నిలబడవు అన్నాడు రాముడు. దుఃఖమంటే ఎరగని sita నన్ను విడిచి జీవించలేదు. ఇంతకు అజాగ్రత్త వల్ల ఈ రాక్షసులెవరూ జానకిని భక్షించలేదు కదా. ఆ దుష్ట మరీచుడు అరుపు నీకు కూడా భయం కలిగించిందా? దానికి భయపడి sita నిన్ను పంపించిందా? అంతే, నువ్వు ఇటు రాగానే అక్కడ వారు ఆమెను తినేస్తారు. అంతే అయితే నాకింకా జీవితం మీద ఆశ లేదు అంటూ త్వర త్వరగా ఆశ్రమం వైపు నడిచాడు రాముడు. శూన్యద్వారం స్వాగతం ఇచ్చింది. రాముడు ధైర్యం సన్నగిల్లింది. కళ్ళ నీరు జారింది. లక్ష్మణ, నిన్ను విశ్వసించి వెళ్ళాను కదయ్యా, నా మాట కాదని నువ్వెందుకు వచ్చావు? ఏం జరిగింది అని విచారంతో అడిగాడు రాముడు. గొంతు నిండిన దుఃఖంతో అణుచుకుంటూ లక్ష్మణుడు, ఆర్య, నాకు నేనే రాలేదయ్యా. ఆ మరీచుడు ఆర్తస్వరం ఆవిడ చెవిని పడగానే నన్ను తరిమింది. అక్కడికి నేను కదలలేదు. మా అన్న ఏ విపత్తు రాదని, ఇది రాక్షసి మాయని పరిపరి విధాలా చెప్పాను.
మా అన్నగారు ధనుర్బాణధరుడై ఉండగా ఒక్కరు సాయం కోసం ఆర్తితో అరవడని చెప్పాను. కానీ ఆవిడ వినలేదు. నాలో ఏదో పాపపు తలంపు ఉన్నదని, భరతుడు నేను కలిసి కుట్ర పన్నామని ఇంకా ఏమేమో అన్నది. అయినా నేను పట్టించుకోలేదు. అనరాని మాటలతో నా గుండె తూట్లు పొడిచి నన్ను తరిమిందయ్యా. ఇక చేసేది లేక అని లక్ష్మణుడు కన్నీరు తుడుచుకున్నాడు. ఎంత పొరపాటు జరిగింది తమ్ముడు, నా శక్తి ఎరుగుదువు. అయినా ఆడది బాధతో కోపంతో ఏమో అన్నదని విడిచి వస్తావా? ఆవేశంతో వచ్చి అన్నగారి మాటను అతిక్రమించి ఎంత పని చేశావు? నువ్వు ముందే చెప్పినట్టుగా లేడి మరీచుడే. వాడే మన మీద ద్వేషంతో ఇంతకు దిగాడు. వాడు నా బాణఘాతం తింటూ అరిచినప్పుడు అనుకున్నాను ఇంత జరుగుతుందని అంటూ ఆశ్రమం ప్రాంగణంలో కూలబడ్డాడు రాముడు. కొంతసేపటికి తేరుకొని ఆశ్రమం అంతా కలియ తిరిగాడు. కనపడలేదు సీత. తిరిగిన చోటనే తిరిగాడు, చూసిన చోటనే చూశాడు. parnasala పరిసరాల్లోనే చెట్లు వెనక లతాకుంజంలోనూ చూశాడు. కనపడలేదు సీత. చెట్లు, తీగలు, పక్షులు, మృగాలు అన్నీ దీనంగా కనిపించాయి. పర్ణశాలలో లేడి చర్మం, కుశస్తరణం, దర్భలు అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. సీతను ఏ రాక్షసుడో భక్షించలేదు కదా? భీతితో సీత ఎక్కడ దాగి ఉండలేదు కదా? పద్మాల కోసమో నీటి కోసమో సరోవరానికి వెళ్ళిందేమో అని అటూ తిరిగాడు. తిరుగుతున్నప్పుడే ఎక్కడా సీత జాడ కనిపించలేదు రాముడికి. తిరుగుతూ తిరుగుతూ రాముడు, ఓ కదంబమా, నువ్వంటే ఎంతో వాత్సల్యం కల సీత జాడ చెప్పవా? ఓ బిల్వమా, నీ లేత చిగుళ్ళ వంటి పీతకౌశేయ వసనం ధరించే నా సీత ఎక్కడుంది? శోకనాశకమైన అశోకమా, నా ప్రియురాలి వార్త చెప్పు, నాకు శోకంలో నీకుండా చెయ్యి. ఓ తలావృక్షమా, ఓ జంబూ వృక్షమా, మీరైనా చెప్పండి అని కనిపించిన చెట్టుని పుట్టని అన్నిటినీ అడుగుతున్నాడు రాముడు అర్ధస్వరంతో. అంతే కదండి, తన కోసమై వచ్చిన భార్య కనిపించకపోతే ఏ భర్తకైనా కొంచెం బాధ ఉంటుంది కదా. అందులో అంత రమణీయవతి, ఎంతో ప్రేమగా చూస్తుంది రాముణ్ణి. అటువంటి సీత కనిపించకపోయేసరికి రాముడు ఎంతో దిగాలుగా ఉన్నాడు. ఓ కర్ణీకరమ, నిరంతరము నీ పువ్వులు అలంకరించుకొని మురిసిపోయే మా జానకి ఎక్కడమ్మా? నీవు చూత కరువాక వకుల పున్నాగ కేత కీరతలారా, మీరెవరూ ఎరగరా నా సీత ఏమైందో అని ఉన్మత్తులా రోదిస్తున్నాడు. కనపడ్డ వ్యాఘ్రాన్ని, హరిణ మత్తేబాల్ని అడుగుతూ తిరుగుతున్నాడు లక్ష్మణుడు. అలాగే చూస్తున్నాడు రాముడు దీనావస్థని. కనిపించిన ప్రతి జంతువుని, ప్రతి చెట్టుని, పుట్టని అన్నిటినీ అడుగుతూ పోతున్నాడంట రాముడు. సీత అందచందాలను స్మరించుకుంటూ విలపిస్తున్నాడు రాముడు. లక్ష్మణ, ఏది నా సీత?
ఎక్కడికి వెళ్ళావు sita అని కొండ గుహలు అదిరేలా కేకలు వేస్తున్నాడు రాముడు. లక్ష్మణుని రెండు భుజాలు పట్టుకొని, నా sita ఎక్కడికి వెళ్ళింది, ఏ రాక్షసుని పాలుబడింది అని ప్రశ్నించి అంతలో పరుగు పరుగున చెట్లు వెనకకు పుట్టల వెనకకు వెళ్ళి వెతుకుతున్నాడు రాముడు. ఆశ్రమ ప్రాంగణంలో దీనంగా చూస్తూ తిరిగి లేడి పిల్లలను దగ్గరికి తీసుకుని, సీతను చూచావా, నీకోసం ఏ లేడి కూనలు ఎలా బెంగతో చూస్తున్నాయో అని కొంతసేపు ఏడ్చి అంతలో లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి, తమ్ముడు, జానకి లేకుండా నేను క్షణం బతకలేనురా. సీతా వియోగ దుఃఖంతో నా ప్రాణాలు పోయినట్లున్నాయి. ప్రాణత్యాగం చేసి నేను పరలోకం వెడితే అక్కడ నాన్నగారు నాయనా ప్రతిజ్ఞభంగం చేసి వచ్చావేమయ్యా అని ప్రశ్నిస్తే ఏం చెప్పను? నన్ను అసత్యవాదిగా భావించి ఆయన నా మొహం చూడకపోతే నేనేం కావాలి అని మరింతసేపు విలపించాడు రాముడు. చూశారా అండి, ఇంత దుఃఖంలో కూడా తండ్రికి ఇచ్చిన మాటే గుర్తొచ్చింది రాముడికి. ఆ ఒక్క మాట లేకపోతే రాముడు ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడేవాడు. కానీ తండ్రికి మాట ఇచ్చాడు కదా, 14 ఏళ్ళు vanavasam చేస్తానని. ఒకవేళ 14 ఏళ్ళు vanavasam చేయకుండా మధ్యలోనే ప్రాణం వదిలేస్తే మాట తప్పినట్టే అవుతుంది కదా. కనుక ఆ పని చేయకుండా మా నాన్నగారు ఏమనుకుంటారు నేను ఆ పని చేస్తే అని చెప్పి లక్ష్మణుడికి చెప్తున్నాడంట. sita విదేహి రాజపుత్రి, ఎక్కడున్నావు, నన్నేం చేసిపోయావు అని దీనంగా తిరుగుతుంటే లక్ష్మణుడు, ఆర్య, ఇంతలోనే అంత ధైర్యం కోల్పోయి దైన్యంగా తిరుగుతావా? ఏ కొండ గుహలోనో నదీ తీరం దగ్గర ఉండొచ్చు, వెళ్ళి చూద్దాం అన్నాడు. కొండ గుహలు, నదీ తీరాలు, లతా కుంజాలు అన్నీ గాలించారు. కనపడలేదు sita. రాముని హృదయం శోకసంతృప్తమవుతున్నది. లక్ష్మణుడు ఓదార్చడానికి యత్నిస్తున్నాడు. లక్ష్మణుడు ఓదారుస్తున్న కొద్దీ రాముడు దుఃఖం పొంగుతున్నది. రాముని మనస్సు శోకంతో స్వస్థత కోల్పోయింది. భ్రమించే మనస్సుతో పరిభ్రమిస్తూ అశోకంలో దిగినావా, కదలి స్తంభంలా పురుగులు దాచినావా, కర్ణకరాలతో మందస్మిత నిక్షేపించుకున్నావా లక్ష్మణ, చూడు ఈ లేడి పిల్లలు ఎలా శోకిస్తున్నాయో. తమ నెచ్చల్ని ఏ రాక్షసుడో భక్షించాడని నోటితో చెప్పలేక విచారిస్తున్నట్లున్నాయని శోకిస్తున్నాడు రాముడు. జానకి, నీతో అయోధ్య నుండి వచ్చాను. నువ్వు లేకుండా ఎలా తిరిగి వెళ్ళను? అంతఃపురంలో నువ్వు లేకుండా ఒంటరిగా జీవించగలనా? ఇప్పటికీ కైకమ్మ కోరిక పూర్తిగా నెరవేరింది. నువ్వు లేకుండా అయోధ్యకి వెడితే విదేహాధిపతిని క్షేమ సమాచారం అడిగితే ఏం చెప్పగలను? ఆయనకి నా ముఖం చూపగలనా? ఈ వార్త తెలిసి ఆయన స్మృతి హీనుడు కూడా. నేను ఇంకా అయోధ్యకే వెళ్ళను అని విలపించాడు రాముడు.
లక్ష్మణ, నువ్వు రాజధానికి వెళ్ళు. శాశ్వతంగా భరతుడిని రాజ్యం ఏలుకోమను. నువ్వు అక్కడే ఉండు. మా అమ్మ మీ అమ్మ సుఖంగా ఉండేటట్టు చూడు. మా తల్లి కౌశల్యకు ఏ క్లేశమూ కలగకుండా నువ్వే చూడాలి అంటూ లక్ష్మణుడు గుండె శోకసాగరం అయ్యింది. కట్టలు తెంచుకొని ప్రవహించే లక్ష్మణుని దుఃఖం రాముని మరింతగా వివస్సుని చేసింది. కన్నీరు మున్నీరైంది. పెదవులు నల్లబడ్డాయి. నిట్టూర్పుల వేడి తీవ్రమైంది. ఏ జన్మలో చేసిన పాపఫలమో ఇది అని రాజ్యం పోయింది. పితృవియోగం సంభవించింది. మాతృదేవి శోకసాగరంలో ఉంది. నేను అడవులు పాలయ్యాను. అయినా ఈ క్లేశాలన్నీ మరిచిపోయి ఇంతకాలం జానకితో గడిపాను. ఇప్పుడు ఇంకా ఏ ఆశతో జీవించను తమ్ముడు? ఏ రాక్షసుడో సీతను భక్షించడానికి తీసుకుపోయి ఉంటాడు. ఆ సమయంలో సీత ఎంత దీనంగా దుఃఖించి ఉంటుందో. ఆ రాక్షసుని ఈ సుకుమారి కేశపాశం పట్టి లాగుతుంటే ఆమె ఎంతగా శోకించి ఉంటుందో. రాహుగ్రస్తమైన చంద్రబింబమై ఉంటుంది నా సీత. ఆయన బాధ చూడండి ఏ విధంగా వర్ణిస్తున్నాడో వాల్మీకి. అత్యంతము మృదువైన ఆమె గళాన్ని తన కర్కశ పాషాణ హస్తాలతో మెలిదిప్పి ఆ రాక్షసుడు రక్తపానం చేస్తాడు. ఆ రాక్షసుడు ఆమె మెడకాయని తిప్పేసి కర్కశ పాషాణ హస్తాలతో మెలిదిప్పి ఆమె రక్తపానం చేస్తాడేమో చూడు తమ్ముడు. ఇదిగో ఈ శిలావేదిక మీదనే కొద్ది గడియల క్రితం సీత నాతో కూర్చుని పరిహాసాలాడింది. ఆమె చిరునవ్వులు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. పోనీ ఆమె నీరు తేవటానికి గోదావరి నదికి వెళ్ళిందేమో అనుకుంటూ, అలా ఎప్పుడూ ఒంటరిగా వెళ్ళదు కదా, ఈ ఆశ్రమం విడిచి ఎప్పుడూ ఏకాకిగా వెళ్ళలేదే అని శోకంతో సర్వసాక్షి అయిన సూర్యభగవాన్ని చూస్తూ, ఓ జిగుచ్చాక్ష, నువ్వు చెప్పవయ్యా, ఏమైంది నా జానకి అని అతి దీనంగా విలపిస్తుంటే లక్ష్మణుడు ఓదారుస్తున్నాడు. ఆర్య, శోకం నీ వంటి వానికి తగినది కాదు. ధైర్యము ఉత్సాహం ఉండవలసిన హృదయం నీది. ధైర్యోత్సాహాలతో మనం సీతాన్వేషణ ఆరంభిద్దాం. ఉత్సాహశీలికి అసాధ్యం ఉండదు అని కొంత విశ్వాసన కల్పించాడు లక్ష్మణుడు. రాముడు గోదావరి నదీ తీరానికి వెళ్ళి, ఓ గౌతమి, ఎక్కడమ్మా నా జానకి అని ఆక్రోశించాడు. రాముని రోదన అరణ్యమంతా ప్రతిధ్వనించింది. సమాధానం లేదు. రావణ భయత్రాంతమలయ జగత్లో లేని మాట్లాడలేదు. అక్కడ ఉన్న ఏ భూతగణం కూడా రావణుడి మీద భయంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాయంట. వెనుదిరిగి వస్తుంటే దారి పొడవునా మృగాలు దీనంగా కన్నీరు విడుస్తూ కనిపించాయి. వాటిని సమీపించి, చెప్పండి నా సీత ఏమైంది అన్నారు. కానీ మృగాలకి ఎంత బాధ ఉన్నా అవి చెప్పలేవు కదండి, మనకున్నట్టు వాటికి గొంతు లేదు కదా. రాముడికి ఏ విధంగా చెప్పాలో తెలియక వాటి దీనావస్థలో కన్నీరు కారుస్తూ కనిపించాయంట మృగాలన్నీ కూడా.
వాటిని సమీపించి, చెప్పండి, నా sita ఏమైంది? ఎవడెత్తుకెళ్ళిపోయాడు? ఎటుపోయాడు నాడు అని అడుగుతుంటే అవన్నీ దక్షిణముఖంగా తల తిప్పాయి, ఆకాశం వంక చూశాయి. అది చూసి లక్ష్మణుడు, అన్నా, ఈ మృగాల సంకేతాన్ని అనుసరించి మనం నైరుతి దిశగా వెళ్ళి వెతకాలి అన్నాడు. చూశారండి, సమస్త జీవకోటి కూడా రాముడికి ఏ విధంగా సహాయపడాలనే చూస్తున్నాయి. మృగాలకి పక్షులకి మాటలు రావే కానీ అవి సైగ ద్వారా చెప్తున్నాయంట రాముడికి. ఈ పక్కకే వెళ్ళాడయ్యా, ఇటు పక్కకే ఆకాశ మార్గాన్ని వెళ్ళారు అని అటు పక్కకి తిరిగి పైకి చూపిస్తున్నాయంట అన్నీ కూడా. లక్ష్మణుడు అది గ్రహించి రాముడికి చెప్పాడు, అన్నా, ఇవన్నీ ఇటు చూపిస్తున్నాయంటే ఈ పక్కకే వెళ్ళినట్టున్నారు, మనం కూడా ఈ పక్కకే వెతకడం ప్రారంభిద్దాం అని చెప్పేసి రాముడికి చెప్పాడు లక్ష్మణుడు. ఇద్దరూ నడక సాగించారు. కొంత దూరం వెళ్ళేసరికి వారికి నలిగిన పూలు కనిపించాయి. వాటిని తీసి రాముడు, తమ్ముడు, ఇదిగో ఇవే ఈరోజు నేను sita సిగలో అలంకరించాను అని గొల్లు గొల్లున విలపించాడు. మరికొంత ముందు సాగేసరికి విరిగిన ధనస్సు, బాణాలు కనిపించాయి. బంగారు నగలు కూడా చెల్లా చెదురుగా ఉన్నాయి. తమ్ముడు, చూసావా, ఈ ధనస్సు వైడూర్యాలతో పొదిగి ఉంది. ఇది దివ్యాలతో రాక్షసులతో అయి ఉండాలి. ఈ నేల చూడు, దుమ్ము రేగి ఉంది. ఇక్కడిద్దరు రాక్షసులు జానకి కోసం పోరాటం సాగించి ఉంటారు. బంగారు కవచాలు తొడిగిన పిశాచ వదనాలు గాడిదలు చచ్చిపడి ఉన్నాయి. ఇదిగో ముక్కలైన రథం, ములుకోలు, కవచం. ఇక్కడ మహాసంగ్రామమే సాగింది. నేను అర్చించే దేవతలు కానీ ధర్మకర్మ కానీ సీతను రక్షించలేకపోయాయి. శాంత దయాశీలుడైన నన్ను నిర్వీర్యునిగా భావిస్తున్నట్టుంది ఈ లోకం. లక్ష్మణ, ఇక ఈ దుఃఖాన్ని భరించలేను. ఇంతటి మనఃక్లేశం కలిగించిన రక్కసితో సర్వప్రాణకోటిని భస్మం చేసే అస్త్రం సంధించి విడుస్తాను అంటూ కాలాగ్ని రూపుడైన తమ్ముడి చేతుల నుండి ధనస్సు అందుకొని అల్లెత్రాడుని బిగించాడు రాముడు. అన్నగారు త్రిపురాంతక రూపం చూచిన లక్ష్మణుడు వినయంగా దొయిలించి, ఆర్య, సర్వభూతహిత బుద్ధితో మృదుశీలవై నీకు ఈ క్రోధం తగునా? నీ వంటి శాంతచిత్తుడు నిసర్గభూషణమైన సహనం విడిచి క్రోధాగ్ధుడు కావడం ఉచితమా? ఎవడో మూర్ఖుడు చేసిన దుష్కార్యానికి సర్వప్రాణకోటిని హింసించటం నీ వంటి ధర్మపరుడికి న్యాయమా అని చెప్పి లక్ష్మణుడు రాముడిని కొంచెం ఓదార్చాడు. అంత సౌమ్యంగా ఉండే రాముడికి కూడా కోపం వచ్చిందంట ఆ నిమిషానికి. ఆయన కానీ బాణం విడిస్తే సర్వప్రాణకోటి, సర్వరాక్షసులు, భూతకోటి అంతా కూడా నాశనం అయిపోతుంది. అది గ్రహించిన లక్ష్మణుడు ఆ కోపాన్ని చల్లార్చి రాముణ్ణి ప్రాధేయపడి, నీ వంటి మూర్తి ఇట్లాంటి పనులు చేయకూడదయ్యా, నువ్వు సర్వప్రాణకోటిని రక్షించాలి కానీ వాటిని నాశనం చేయకూడదు, ఈ క్రోధం సరైనది కాదు, ఎవడో ఒక మూర్ఖుడు చేసిన తప్పుకి అందరినీ శిక్షించవద్దయ్యా అని చెప్పి ప్రాధేయపడటంతో రాముడు కూడా కొంచెం మెత్తబడ్డాడంట. ఇక్కడ యుద్ధం జరిగిన మాట వాస్తవమే, కానీ రెండో ప్రాణపాది చిహ్నాలు లేవు. ఈ యుద్ధం ఎవరెవరికి జరిగిందో ఎందుకు జరిగిందో నిశ్చయంగా తెలియదు. మనం అన్వేషణ సాగిద్దాం. వదిన గారు కనిపించాక ఎవరు ఆవిడ జాడ వినిపించేవారు లేకపోతే అప్పుడు ఈ ధనస్సు ఉండనే ఉంది కదయ్యా. చూసారా లక్ష్మణుడు రాముడికి ఏ విధంగా చెప్తున్నాడో. చూసాం, ఇక్కడ యుద్ధం జరిగింది వాస్తవమే, కానీ వాళ్ళ అడుగుజాడలు ఏవి ఇక్కడ కనిపించట్లేదు. ఎవరెవరికి మధ్య యుద్ధం జరిగిందో వాళ్ళకి ఏమైందో కూడా మనకి తెలియట్లేదు. కనుక మనం వదిన దారి కోసం కొంచెం వెతుకుదాం. అప్పటికీ మనకి ఏమీ తెలియలేదనుకోండి, మీరు ధనస్సు విడుస్తా అన్నారు కదా, అది అప్పుడు ప్రయత్నిద్దరు కానీ ముందే వద్దు అని చెప్పి విరమింప చేశాడంట లక్ష్మణస్వామి. అంతేగాని నీ వంటి గుణసంపన్నుడు శోక వివసతతో క్రోధానికి లొంగిపోతే సామాన్యులకు మార్గదర్శనం ఇచ్చేవాడు ఎవడయ్యా? ఆపదలు ప్రాణకోటికి వస్తూనే ఉంటాయి. ఈ ఆపదలోనే ధైర్యాన్ని వీడనివాడు ఉత్తమ పురుషుడు అవుతాడు. నీ వంటి పురుషోత్తముడు శోకవశీభూతుడు కావటం మంచిది కాదు అని చెప్పి లక్ష్మణుడు రాముడికి హితబోధ చేశాడు. బృహస్పతి సమీర సంపన్నుడైన నువ్వు శోకవంచితుడివై ఇంతగా వంగిపోయావు, లేకపోతే నీకు నేను చెప్పవలసిన వాడినా అని పరిపరి విధాల హితం చెప్పగా రాముడు శాంతించాడు. చూసారా అండి, రాముడు హితబోధ చేసి కూడా లాస్ట్కి ఏమంటున్నాడు చూడండి. మీ వంటి పురుషోత్తముడికి చెప్పే అంత గొప్పవాడిని నేను కాదయ్యా, ఏదో దుఃఖంలో నువ్వు ఉండి ఇలాగ ప్రవర్తిస్తున్నావు కానీ నీ గురించి నాకు తెలియదా, నీకు చెప్పే అంతటి వాడినా అని చెప్పి ఆయన్ని శాంతపరిచాడంట తమ్ముడు. లక్ష్మణుడు చెప్పిందంతా విన్న రాముడు, తమ్ముడు అయితే sita జాడ తెలుసుకునే ఉపాయం ఏమిటి అని అడిగాడు. రాక్షస సహనమైన జనస్థానం అంతా వెతికి చూద్దాం అన్నాడు తమ్ముడు. రామలక్ష్మణులు ముందుకు సాగారు. నాలుగు అడుగులు వేసేసరికి విరిగిపడ్డ కొండలా ఉన్న jatayu దేహం కనిపించగా ఆ దశలో జటాయువుని గుర్తుపట్టలేక రాముడు దూరం నుంచి, తమ్ముడు అదిగో చూసావా, సీతను భక్షించిన రాక్షసుడు గ్రద్ద రూపంలో ఎలా పడి ఉన్నాడో, వీడు నిక్కడే వధిస్తాను అంటుండగా jatayu శోకగాద్గత గళంతో, రామా, నా ప్రాణాలను sita హరించిన వాడు రావణుడయ్యా, రామా, ఎవరనుకుంటున్నావు నేను? నా ప్రాణాలను సీతను అపహరించిన వాడు రావణుడయ్యా అని చెప్తున్నాడంట jatayu. మీరు ఉభయులు ఆశ్రమం లేని అదునులో వాడు సీతను అపహరించుకు వెడుతూ ఉంటే నాకంటబడ్డాడు. ఈ వృద్ధాప్యంలో నేను వాని రథాన్ని సారథిని చూర్ణం చేయగలిగాను, కానీ వాడు కత్తితో నా రెక్కలు ఖండించి వెళ్ళిపోయాడు. నేనెప్పుడో చచ్చిపోయాను, నన్నెందుకు చంపుతావు అంటుండగా రాముడు ధనస్సు విడిచి jatayu దగ్గరికి వెళ్ళి వెన్ను నిమురుతున్నాడు. తమ్ముడు, నా అంతటి దురదృష్టవంతుడు ఉండడు. చూశావా, మన ఆప్తుడు jatayu కూడా నా కోసం ప్రాణాలు కోల్పోయాడు అంటూ జటాయువును తన ఒడిలోకి తీసుకొని, తాత, నా జానకిని ఎటు తీసుకుపోయాడు? నేనేం చేశానని వాడింత ఘోరం తలపెట్టాడు? వాని వనస్థానం ఎక్కడా అని ప్రశ్నించగా jatayu నోట రక్తం కక్కుతూ, రామా, వాడు విశ్రవుని కొడుకు, కుబేరుని తమ్ముడు అంటుండగానే ప్రాణాలు అనంతంలో లీనమయ్యాయి. రామలక్ష్మణులు తన ఆప్తముని మరణానికి ఎంతసేపు విచారించారు. అప్పుడు రాముడు, తమ్ముడు, ఇంతకాలం ఈ దండకారణ్యంలో సర్వపక్షకోటికి ప్రభువుగా ఉన్న jatayu ఇంతటి దయనీయ దశలో మరణించాడో చూసావా? కాలం ఎంత బలీయమైనదో అర్థమవుతున్నదా అని చెప్పి లక్ష్మణుడికి రాముడు చెప్తున్నాడు. సీతా వియోగం కంటే jatayu మరణం నాకు అధిక దుఃఖాన్ని కలిగిస్తున్నది. ఈ ఆప్తునికి దహనకర్మ నిర్వర్తించి మన విధి పూర్తి చేసుకుందాం అన్నాడు. ఎంతటి అదృష్టవంతుడండి jatayu! సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆయనకి దహనక్రియలు జరిపించాడంటే ఎంతటి పుణ్యలోకాల ప్రాప్తి కలిగి ఉంటుంది ఆ జటాయువుకి. సాగి సాగి ఒక కీకారణ్యంలో అడుగుపెట్టారు రామలక్ష్మణులు. jatayu యొక్క దహనక్రియలన్నీ ముగించి ఆయనకి త్రిలోకాలు వదిలి పుణ్యలోకాలు పొందవలసిందిగా ప్రార్థించి మళ్ళీ సీతాన్వేషణకై బయలుదేరారు రామలక్ష్మణులు. సాగి సాగి ఒక కీకారణ్యంలో అడుగుపెట్టారంట వాళ్ళు. ఆ దుర్గమారణ్యంలో బహు ప్రయాసపడి నడుస్తూ దండకారణ్యం దాటి క్రౌంచటవిలో అడుగుపెట్టారు. క్రమంగా మాతంగాశ్రమం వైపు నడిచారు. అక్కడొక మహాపర్వతం, దానిలో ఒక గుహ. ఆ గుహ దగ్గర విశాలకాయంతో వికృతాకారంతో ఒక రాక్షస స్త్రీ, పెద్ద బాణ వంటి కడుపుతో ఉన్న ఆ రాక్షసి ఎదురుగా సింహం, వ్యాఘ్ర భల్లూకాల శరీరాలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి.
అది ఒక జంతువునో గోళ్లతో చీరి మాంసం చప్పరిస్తూ రక్తం నాకుతూ సంతోషంగా ఉంది. అది రామలక్ష్మణులను చూస్తూనే ఒక అంగలో వెళ్ళి లక్ష్మణుడు చేయి పట్టుకొని, ఇంత అందగాడిని ఇంతవరకు చూడలేదు, నువ్వే నాకు తగిన భర్తవి అంటుందంట. చూశారా, ఆ బాణ పొట్టేసుకొని అన్ని వ్యాఘ్రాల్ని అన్నిటినీ తింటూ లక్ష్మణుడిని చూడగానే ఇంత అందగాడిని నేను ఎప్పుడూ చూడలేదయ్యా, నీ వంటి అందగాడివే నా భర్త అని చెప్పి లక్ష్మణుడు చేయి పట్టుకొని లాగుతుందంట. నా పేరు అయోముఖి, రా హాయిగా క్రీడిద్దాం. ఈ కొండ గుహలో, నది సైకత భూముల్లో, సెలయేటి ప్రాంతంలో మన ఇద్దరం స్వేచ్ఛగా సంసార సుఖం అనుభవిద్దాం అంటూ లాగింది లక్ష్మణుణ్ణి. వింటూనే లక్ష్మణుడు వరం నుండి కత్తి తీసి దాని ముక్కు, చెవులు, స్తనాలు నరికి పారేశాడు. ఆ బాధ భరించలేక అది విపరీతంగా రోదిస్తూ అడవిలోకి పారిపోయింది. రామలక్ష్మణులు ముందుకు సాగుతున్నారు sita కోసం అన్వేషిస్తూ. ఈ విధంగా సీతా అన్వేషణ సాగిస్తున్న రామలక్ష్మణులు అదేవిధంగా ముందుకు కదులుతూ ఉన్నారు. ఇక్కడతో ఈ అధ్యాయానికి స్వస్తి పలికి మరో అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం.